అతిథులు, గౌరవనీయులు ముమ్మిడివరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్, రాష్ట్ర పిఎస్సి సభ్యులు గౌరవనీయులు మన పితాని బాలకృష్ణ గారికి, అదేవిధంగా మా మిత్రులు మల్లికార్జునరావు గారికి, పురదీష్ గారికి, బాలప్రసాద్ గారికి, పులి గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న మహిళలందరికీ, కార్యకర్తలందరికీ, మన జన సైనికులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజున మరి నూతన సంవత్సర సందర్భంగా మరి మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా కేక్ కటింగు, అదేవిధంగా మనకి నూతన సంవత్సరం అంతా కూడా మంచి జరగాలని, బాలకృష్ణ గారిని మనం మళ్ళీ సంవత్సరానికి ఎమ్మెల్యేగా కేక్ కటింగ్ చేయించుకోవాలని, మరి మనకి పవన్ కళ్యాణ్ గారి దీవెనలు మెండుగా ఉన్నాయి. తప్పనిసరిగా మరి శాసనసభ్యులుగా గెలిపించే బాధ్యత మాత్రం మన కేడర్ అంతా కూడా మన జన సైనికులంతా భుజాన్ని వేసుకుని ప్రతి ఒక్కరూ కష్టపడి మనం గెలిపించే బాధ్యత గ్రామాల్లో మనం చూడాలి. మరి నూతన సంవత్సరం మళ్ళీ నూతన సంవత్సరంలో మన శాసనసభ్యులుగా ఆయన కేక్ కటింగ్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీరంతా కూడా ఒక సైనికుల్లాగా ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి కూడా కష్టపడి మన పార్టీ గెలుపుకి, బాలకృష్ణ గారి గెలుపు మనందరి గెలుపు తప్పనిసరిగా మన కార్యకర్తలు అందరూ ఎమ్మెల్యేల కింద సమానం. ఆయన గెలిస్తే మనంతా గెలిచినట్టు లెక్క కాబట్టి మనంతా కష్టపడి బాలకృష్ణ గారిని ఎమ్మెల్యేగా చేసి నూతన సంవత్సరం మళ్ళీ మన మనకి ఏదైతే ఉగాది వచ్చేటప్పటికి ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోతాయి అనుకుంటున్నారు, ఉగాదికి మన నూతన ఎమ్మెల్యేగా మనకి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తుంది. మరి తెలియజేసి మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.